Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: హేబెలును చంపిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి కయీను, ఆప్షన్ సి హవ్వ, ఆప్షన్ డి సాతాను. సరి అయిన జవాబు కయీను. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాటలాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. ఇది ఆదికాండము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. Have a nice day.